శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు. అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన yoga మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. మనపూర్వక ప్రణామాలు. మనం గతంలో చెప్పుకున్నట్లు పుట్టుక నుండి మరణము, మరణం నుంచి పుట్టుక, వివిధ స్థితులు, మొత్తం 16 స్థితుల గురించి చెప్పుకున్నాం మనం. ఈ 16ని కూడా మనం ఒక నిచ్చెన మెట్లున్నాం. అంటే ఇందులో నరమృగ పక్షి స్థావర జంగాలు 4 పోతే మొత్తం 18 యాక్చువల్గా, ప్లస్ ఒక 4, ఈ 18 మేజర్గా మనం 18 తీసుకున్నాం, 18. ఈ మరణ క్రమం ఎట్లా ఉంటుంది అని అంటే, స్థావర జంగాలు, పక్షులు, మృగాలు, నరులు వలన అన్నము, అన్నము నుండి ఓషధులు, ఓషధుల నుండి పృథ్వీ, పృథ్వీ నుంచి నీరు, నీరు నుంచి అగ్ని, వాయువు, ఆకాశము, ఆత్మ, బ్రహ్మము, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం, పరం. అంటే మరణించాడు. ఆ మరణ క్రమం కూడా తెలుసుకోవాలి కదా. ఈ స్టేజ్లలో ఏమేమి మానవుల్లో జరుగుతాయి, ఈ స్టేజ్లలో మానవుడి జరిగేటటువంటి ఉత్పాతాలేంటి, తన శరీరంలో జరిగేటటువంటి లక్షణాలేంటి, ఎప్పుడు ఎక్కడ ఏది క్షీణిస్తుంది, ఎప్పుడు ఏ శరీరము భాగము ఏ రంగులోనికి మారుతుంది, ఎలా మరణిస్తాడు. పుట్టుక మరణమే, ప్రపంచం మొత్తం పుట్టుక మరణం మీదనే ఆధారపడి ఉన్నది. కనుక ఈ యొక్క మరణక్రమం కూడా ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. పృథ్వీ సంబంధములు క్రమంగా గతి తప్పుతాయి. ఈ పృథ్వీ సంబంధముల గురించి మనం చెప్పుకున్నాం. ఈ పృథ్వీ సంబంధాలు ఏంటి అనేవి కూడా మనం స్పష్టంగా చెప్పుకున్నాం. ఈ ఐదు విషయాలు, ఈ ఐదు విషయాలంటే పృథ్వీ సంబంధాలు, ఈ యొక్క ఎన్ని గుణాలు, వాటి యొక్క గుణాల గురించి, పృథ్వీ సంబంధాల గురించి తెలుసుకున్నాం. ఈ పృథ్వీ సంబంధాలు క్రమంగా గతి తప్పుతాయి. ఈ పృథ్వీ సంబంధాలు ఈ ఐదు ఏంటి? ఎముకలు, నరాలు, మాంసము, చర్మము, మిగతా ఈ ఐదు పార్ట్లు వెంట్రుకలు, ఇవి గతి తప్పుతాయి. అంటే గతి తప్పడం అంటే ఏంటి? నడవలేము, ఎముకలు లేవు, నరాలన్నీ వీక్గా అయిపోయి కృషించిపోతాం, మాంసంలో చావ ఉండదు, పట్టుకుందామంటే పట్టుకోలేము, కింద పడేస్తాం. అదే రకంగా చర్మం కూడా పేలైపోతుంది, రూపం మారిపోతుంది. పృథ్వీ సంబంధాలు క్రమంగా గురి తప్పటము, పట్టుకోల్పోవటము, అదే రకంగా లకార ఆదిగా శక్తి నశించును. ఈ లకారము అంటే పృథ్వీ సంబంధానికి అధిభూతము అధిదైవం చెప్పుకున్నాం కదా, దీనికి లకారం లా ఆదిశక్తి నశించిపోద్ది. గంధఘ్రాణ అంటే పీల్చుకునేటటువంటి ముక్కు ఆ యొక్క శక్తిని కోల్పోద్ది. సుగంధము పెట్టినా దుర్గంధము పెట్టినా తన ముందు తను ఆ యొక్క వాసన చూడలేడు, ఘ్రాణ శక్తి కూడా తప్పిపోద్ది. పాదాల నుండి పిక్కల వరకు పసుపు వర్ణం నశిస్తుంది. మరణ క్రమం మీకు వివరిస్తున్నా. పాదాల నుండి పిక్కల వరకు భూ సంబంధం కదా, ఈ పృథ్వీ సంబంధం కదా. మనం అనుకున్నాం మన శరీరంలో ఈ ఐదు పార్ట్లు చేసాం. పాదాల నుండి పిక్కల వరకు పసుపు వర్ణం నశించి రంగు కోల్పోతుంది, నల్లగా అవుతాయి. కొంతమందికి బ్లడ్ సఖ్యంగా లేక ఐరన్ డెఫిషియన్సీ అంటాం మనం. కాబట్టి ఈ పట్టు కూడా మనం కోల్పోతాం. ఎముకలు, నరాలు, మాంసము, చర్మము, వెంట్రుకలు క్రమంగా క్షీణమగును.
మనం ఎముకలు, పృథ్వీ సంబంధాలు 5 చెప్పుకున్నాం మనం. ఎముకలు, నరాలు, మాంసము, చర్మము, వెంట్రుకలు. ఈ 5 కూడా క్రమంగా క్షీణించిపోతాయి. గంధము అంటే సువాసన చూసేటటువంటి గంధం పూర్తిగా క్షీణించటం, రసరూప స్పర్శ శబ్దాలు గతి తప్పుతాయి. దీనికి పృథ్వీ సంబంధాలు మనం ఏమని చెప్పుకున్నాం ముందు, ఇంతకుముందు ఇవి ఏ వర్ణంలో చెప్పుకున్నాము, దానికి బీజాక్షరం చెప్పుకున్నాము, శబ్ద స్పర్శ రూపరస 5 గుణాలు చెప్పుకున్నాం. ఈ శబ్ద స్పర్శ రూపరస గంధాలు ఈ 5 కోల్పోతాడు. మరణ క్రమంలో మొదటి క్రమం పృథ్వీ సంబంధమైనటువంటిది. రెండవ క్రమము ఉదక సంబంధములు. ఈ ఉదక సంబంధం ఏంటి? 4 ఉంటాయి, శబ్ద స్పర్శ రూపరస. ఉదక సంబంధములు క్రమంగా గతి తప్పును, గ్రిప్నెస్ ఉండదు, పట్టుకుంటే జారిపోతుంది, ఇవన్నీ గతి తప్పుతాయి. వకార జ్ఞానశక్తి నశించిపోతుంది, రసగుణములు నశించిపోతాయి. పిక్కల నుండి తొడల పర్యంతం వరకు తెలుపు వర్ణం వస్తుంది. కిందనేమో రంగు పోద్ది పిక్కల దాకా, పిక్కల నుంచి తొడల పర్యంతం వరకు తెలుపు వర్ణం నశిస్తుంది. జిహ్వ, ఇకపోతే ఇక్కడ ప్రధానంగా నాలుక చచ్చుబడిపోయింది. అతనికి ఈ యొక్క టేస్టీ గ్లాండ్స్ రసగుణాలు కూడా నాలుక పోయింది అంటే రసగుణాలు కూడా పోయినట్లే కదా. కనుక ఈ యొక్క మరణ క్రమంలో మొదటి క్రమంలో పృథ్వీ సంబంధము, రెండవది ఉదక సంబంధము, మూడవది నెత్తురు మూత్రం చిత్తం సమాన వాయువు. జిహ్వా నాలుక రసగుణాలు పోతాయి. తర్వాత చిత్తము సమాన వాయువు, నానా రసం కోల్పోయి గుదస్థానం పట్టు తప్పును. నీ యొక్క ప్రమేయం లేకుండానే మూత్ర విసర్జన మల విసర్జన చేసుకుంటూ పోతాం. ఇది రెండవది అయినటువంటి ఉదక సంబంధం. ఇది తర్వాత ఈ మరణ క్రమంలో మూడవది అగ్ని సంబంధాలు. ఇవి కూడా గతి తప్పిపోతాయి, పట్టు కోల్పోను. రకార సంబంధ ఇచ్ఛాశక్తి కూడా కోల్పోతాం. రకార సంబంధం దీనికి ఈ యొక్క ఇచ్ఛాశక్తి కూడా కోల్పో. నలుపు వర్ణంలోకి క్రమంగా మారును, తొడల నుండి ఉదర పర్యంతం వరకు. ఇక్కడ దాకా చెప్పుకున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చెప్పుకున్నాం. ఉదర పర్యంతం వరకు డైజెషన్ సిస్టమ్ కానీ ఎక్స్క్రేటరీ సిస్టమ్ పోయింది, చలనం పోయింది, వివేచన పోయింది, టేస్టీ పోయింది, అన్నీ పోయాయి. ఇక్కడ నుంచి థర్డ్ పార్ట్ బాడీలో థర్డ్ పార్ట్ ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా పతనమైపోతాయి. తొడల నుండి ఉదర పర్యంతం వరకు ఉన్న ఆర్గాన్స్ మొత్తం కూడా టోటల్గా క్రమక్రమంగా క్షీణించిపోతాయి. తర్వాత కనులు, కనురెప్పల యొక్క పట్టు తప్పుది, ఏదో కనుగుడ్లు మొత్తం ఇట్లా పైకి పోతాయి, భూమధ్యానికి చూస్తుంటాయి. ఆ కనురెప్పలు సరిగ్గా ఆర్పలేడు, అట్లాగే నిలబడిపో ఎక్కడ బ్లింక్ అవుతూ ఉంటాయి. బుద్ధి, ఉదాన వాయువు, కన్నులు, రూపము, చేతులు పట్టు తప్పిపోతాయి. కన్నులు చేతులు కూడా ఉదాన వాయువు. ఉదానం అని అంటే ఇది ఎక్స్క్రేటరీ సిస్టంలో పట్టుదప్పును, గతి తప్పును, ఆకలి దప్పిక సంగమాదులు క్షీణించును. ఇంకా ఈయన కాళ్లే పోయినాయి, పిక్కల దాకా, తొడల దాకా పోయినాయి, ఇక్కడ దాకా ఈ యొక్క ఉదర పర్యంత వరకు పోయిన తర్వాత ఆయన పిక్కలు, సంభోగ శక్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్లోనే పోయాయి. నిద్ర అలసట పెరుగును, నిద్రపోయినా కూడా అలసట గుణాన్ని ఆయన చేస్తుంటాడు. రూపం పూర్తిగా చెడును, శబ్దం స్పర్శ క్రమంగా చెడు. స్పర్శ కూడా ఎవడన్నా వచ్చి పట్టుకున్నా అతనికి శబ్దం తెలవదు, స్పర్శ తెలవదు. కాబట్టి ఈ మరణ క్రమం చాలా విచిత్రకరమైంది. ఇవాళ మనం చెప్పేది కాదు ఇది. ఇవాళ మీరు ఎండి ఎంఫిల్ చేసినా కూడా, ఎంఎస్ చేసిన వాళ్ళ దగ్గరికి పోయినా కూడా ఇంత వివరంగా ఎవరు కూడా చెప్పలేరు. అంటే మన యొక్క జ్ఞానులు, మన యొక్క తపోధనులు, ఉపదేశకులు వారి యొక్క అబ్జర్వేషన్ అంటే అంతర్ముఖ అబ్జర్వేషన్. ఇదేదో కళ్ళతోటి చూసి చర్మచక్షువులతోటి చూసేది కాకుండా యోగం ద్వారా సంపాదించుకున్నట్టు జ్ఞానం మాత్రమే. కానీ ఇది అవి ప్రత్యక్షంగా అవే లక్షణాలు ఇప్పటికీ కనపడుతున్నాయి. మార్పు మార్పు అంటాం మనం. ఏదండి మార్పు? పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచేంద్రియాలు ఇవన్నిట్లలో గతి తప్పుతున్నప్పుడు మానవుడు క్షీణదశలోకి పోతున్నాడు. అందుకనే మన యొక్క సనాతన యోగులు, మన యొక్క సిద్ధపురుషులు వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు వారు చిరస్థాయిగా నిలబడగలిగి ఉండటానికి కారణం ఈ యొక్క పంచభూతాలు, పంచేంద్రియాలు, పంచతన్మాత్రలు, వాటి యొక్క బీజాక్షరాలు, వాటిని సక్రమంగా వాటిని ఒకే స్థితిలో ఉంచుకోగలిగి, పంచవాయువుల్ని పంచభూతాల్ని కూడా ఒకే స్థితిలో ఉంచుకోగలిగి వందల వేల సంవత్సరాలు కూడా జీవించి ఉండేటందుకు అవకాశం ఉంటుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది అనే దానికి నేను రాబోయే రోజులలో తప్పకుండా ఇది చెప్తాను. తర్వాత క్రమానికి వాయు సంబంధం. ఈ మరణ క్రమంలో పృథ్వీ సంబంధాలు, ఉదక సంబంధాలు, అగ్ని సంబంధాలు, తదుపరి ఈ వాయు సంబంధాలు. ఈ వాయు సంబంధాలు క్రమంగా గతి తప్పుతాయి, పట్టు తప్పుతాయి. ఈ యొక్క బీజాక్షరమైన యకార సంబంధ క్రియాశక్తి నశించిపోతుంది. అదే రకంగా కదులుట, చొచ్చుట క్రమంగా నశించిపోతాయి. క్రమంగా కదులుటం కానీ మూమెంట్ పోద్ది, అండ్ చూడటం విజన్ పోద్ది. మరణ క్రమంలో ఇది ఫోర్త్ స్టేజ్. అంటే ఇక్కడ అరికాళ్ళ కాళ్ళ నుండి పిక్కల వరకు, పిక్కల నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అయిపోయాయి ఇప్పటికే. అంటే మూడు తత్వాలు, మూడు ప్రధానమైనటువంటి ఈ గతించిన తర్వాత శబ్ద స్పర్శ అనే గుణాలు కూడా నశించిపోతాయి పంచతన్మాత్రలలో ప్రకారంగా. వాయు సంబంధాలు, ఇది నాలుగో స్టేజ్లో వాయు సంబంధాలు క్రమంగా గతి పట్టు తప్పుతాయి. యకార సంబంధ క్రియాశక్తి కదులుట చూచుట క్రమంగా నశించిపోతాయి. ఉదరము మొదలగు కన్నుల పర్యంతం శరీరం ధూమ్రవర్ణంలోకి మారిపోద్ది. ధూమ్రము అని అంటే పొగలాగా బాగా ఇది మట్టి కొట్టుకోవటం అని అంటారు కదా, దుమ్ము కొట్టుకున్నట్లుగా అయిపోద్ది. మనస్సు ఇంకొక వాయువు అయినటువంటి వ్యానవాయువు, చర్మం, స్పర్శ, కాళ్ళు కూడా చచ్చబడిపోతాయి. శబ్ద స్పర్శ గుణములు గతి తప్పుతాయి. ఈ రెండే ఉంటాయి దీంట్లో. నాలుగవ స్టేజ్ కనుక పంచభూతాలలో పృథ్వీకి 5 గంధాలు ఉంటే, తన్మాత్రలు ఉంటే, ఉదకానికి 3, అగ్నికి ఉదకానికి 4, అగ్నికి 3, వాయువుకి కేవలం 2 గుణాలు ఉంటే ఆ 2 గుణాలు కూడా గతి తప్పిపోతాయి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే పంచభూత నిర్మితం ఈ శరీరము కనుక ఈ పంచభూతాలతోటి మనం ఉండాలి. ఈ పంచభూతాల్ని మనం కలుషితం చేస్తున్నాం. మనము కలుషితం అయిపోతున్నాం. మన ఆలోచన విధానము కలుషితం అయిపోతుంది. మన వాతావరణము కలుషితం అయిపోయింది. భూమి, పృథ్వీ సంబంధము, జల సంబంధము, అగ్ని సంబంధము, వాయు సంబంధము, ఆకాశ సంబంధము పూర్తిగా మనంతట మనమే మన కాళ్ళ కింద భూమిని మనమే తవ్వుకుంటున్నాం. కృషించి నశించి పంచభూతాల్లో కలవాల్సిందే. యోగులు అందుకనే ఈ సమాజానికి దూరంగా పోయి కొండ గుహలల్లో, కీకరారణ్య మధ్యమంలో, హిమాలయ సానువుల్లో పోయి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపితే వాళ్ళు జ్ఞానాన్ని పొంది పరమపదం చేరుకొని పరమపితని కలుసుకొని తానేంటో తను తెలుసుకొని మోక్షాన్ని పొందటం జరుగుతుంది. ఈ మోక్షము దైవము అనే దానిలో కూడా కొంత వివాదం ఉన్నది. అందరికంటే ముందు గౌడపాదాచార్యులు కానీ శంకరాచార్యులు కానీ మోక్షం ఉన్నది అనగానే తదనంతరం వాళ్ళందరూ కూడా పూజలు, పునస్కారాలు, దేవాలయ బొమ్మలు, దేవాలయాలు అన్నీ బ్రహ్మాండంగా చేశారు. అంటే ఇప్పటి వరకు కూడా మన తత్వవేత్తలకి కాదనలేకుండా పోయిన దాన్ని స్థిరంగా ఉన్నాడా లేడా అని, దేవుడు అనేవాడు ఒక శక్తి అనేది ఉన్నదా లేదా అనేది స్పష్టత ఇవ్వలేకపోయారు. కర్మకాండలు ఎందుకు మొదలయ్యాయి? మళ్ళా పూజలు, పునస్కారాలు, జపాలు, ధ్యానాలు ఎందుకు మొదలయ్యాయి అంటే సంపూర్ణత్వాన్ని గౌడపాదాచార్యులు గారే కాదు శంకరాచార్యుల వారు కానీ పొందకపోవటం వల్ల సంపూర్ణ జ్ఞానం, వాళ్ళు జ్ఞానులు, నమస్కరింపబడి వాళ్ళు. కానీ philosophy, తత్వశాస్త్రాన్ని వివరించే క్రమంలో వారు చేరుకున్న స్థానాన్ని, వివరించిన స్థానాన్ని, వారు పొందిన జ్ఞానాన్ని లాస్ట్లో జారవిడ్చటం జరిగింది. గౌతమ బుద్ధుడు కూడా ఆఖరికి అంగీకరించక తప్పలేదు. కనుక దీనికి సవివరమైనటువంటి స్పష్టమైనటువంటి సమాధానం చెప్పగలిగేది యాన్షియంట్ yoga ఒకే ఒక్కటి మాత్రమే. సనాతన యోగులు ఋషులు ఆచరించినటువంటి విధానమే. అంటే అలాంటి యోగులు ఋషులు కూడా వీళ్ళకి వీళ్ళని అర్థం చేసుకోలేకపోయారా, లేదా వీళ్ళు వారి యొక్క క్రమాన్ని ఆ యొక్క మూలాన్ని పట్టలేకపోయారా అని అంటే, ఎంతో గొప్పనైనటువంటి ఆత్మజ్ఞానం పొందినటువంటి గౌతమ బుద్ధుడు కూడా ఆఖరికి ఈ యొక్క philosophy లో చివరి మెట్టు దగ్గర జారిపోయాడు. జారిపోవటం జరిగింది. సమాజంతోటే పోదాము, ప్రజల అభీష్టం మేరకే పోదాము అనేటటువంటి ఒకటి వాళ్ళ మీద ప్రగాఢంగా పనిచేసి వైకుంఠపాళిలో పై మెట్టుకెక్కి అక్కడ ఆగిపోయాడు. ఈ సందర్భంగా ఎందుకు ఇది అవసరం, ఇది చెప్పుకోవాలి. ఇది విమర్శ కాదు, వారి మీద ద్వేషంతో చెప్పే మాటలు కాదు. ఆ మహానుభావులు ఈ యొక్క సమాజాన్ని నడిపించారు. ఏదో ఒక సిద్ధాంతముతోటి భగవద్ ధ్యాస కల్పించారు. ఎన్నో బ్రహ్మాండమైనటువంటి దేవాలయాలు, కర్మలు ఇవి చెప్పగలిగారు. గీత, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, రకరకాల వాటినన్నింటిలో కూడా ఈ యొక్క కృత్రిమమైనటువంటి కొంతమంది వ్యక్తులు దాంట్లో కల్పించుకొని మూలమైనటువంటి దాన్ని సామాన్య ప్రజలకి అందకుండా చేయటం జరిగింది. ఇది ఇక్కడ పాయింట్.